బెండకాయ ఫ్రై తయారు చేసే విధానం చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
పచ్చి ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, చేసుకున్న బెండకాయ ముక్కలను ఆయిల్లో వేయించుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగు అంటకుండా ఆ బంక అనేది, జిగట అనేది పోతుంది. బెండకాయలు ఫ్రై అయిన తర్వాత కారం, తగినంత ఉప్పు మిక్స్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే బెండకాయ ఫ్రై is ready.